సినీ అభిమానులకు స్వాగతం. సినిమా ఇండస్ట్రీలోకి వేల మంది వస్తూ ఉంటారు. కానీ చరిత్రలో నిలిచిపోయేవారు కొందరే ఉంటారు. అలాంటి కోవకే చెందినవారు మన Keerthy Suresh. 2018లో వచ్చిన Mahanati సినిమాతో ఆమె కేవలం ఒక నటి కాదు, ఒక మైలురాయిగా మారింది. అప్పటి వరకు చిన్న సినిమాల్లో చూసిన కీర్తిని ఆ సినిమా తర్వాత ఎవ్వరూ ఊహించని స్థాయిలో చూశాం. సావిత్రిగా ఆమె జీవించిన నటనకు ప్రేక్షకులు, విమర్శకులు బ్రహ్మరథం పట్టారు. అందుకే ఏకంగా జాతీయ పురస్కారాన్ని కూడా అందుకుంది. కానీ ఆ తర్వాత ఏమైంది? చరిత్ర సృష్టించిన ఆ నటి ఇప్పుడు మళ్లీ ఎందుకు కష్టాలు పడుతోంది? అభిమానుల్లో ఎందుకు ఆందోళన మొదలైంది? Mahanati తర్వాత Keerthy Suresh కెరీర్ గ్రాఫ్ ఊపందుకుంటుంది అనుకున్నాం. కొన్ని మంచి సినిమాలు చేసినా Mahanati స్థాయి హిట్ మాత్రం రాలేదు. ఇటీవల Dassaraతో బాగా మెప్పించిన ఆ సినిమా తర్వాత ఆమె కెరీర్ ఊహించినంతగా బలపడలేదు. ఒకప్పుడు ఆమె కోసం పెద్ద పెద్ద దర్శకులు, స్టార్ హీరోలు క్యూ కట్టేవారు. కానీ ఇప్పుడు పరిస్థితి కాస్త భిన్నంగా కనిపిస్తోంది. తాజాగా తమిళ పరిశ్రమలో Keerthy Suresh ఒక కొత్త దర్శకుడితో సినిమా చేయబోతోంది. ఇది ఆమె స్థాయికి సరిపోయేదేనా అని చాలామంది అభిమానులు మాట్లాడుకుంటున్నారు. అంతేకాదు, ఆ సినిమాలో కీర్తితో పాటు మరో హీరోయిన్ కూడా ఉంది. ఒకప్పుడు తన సోలో పర్ఫార్మెన్స్తో ప్రేక్షకులను కట్టిపడేసిన కీర్తి ఇప్పుడు ఇలాంటి కథలు ఎంచుకోవడం సరైనదేనా అని చర్చ మొదలైంది. ఒకవైపు ఆమె కెరీర్లో సవాలుగా ఉన్న సమయంలో ఇలాంటి డిఫరెంట్ కాన్సెప్ట్స్ ఎంతవరకు హెల్ప్ అవుతాయన్నది ఆసక్తికరంగా మారింది. ఇక Keerthy Suresh నటించిన RevolverRita విడుదలకు సిద్ధంగా ఉంది. మరో సినిమా కన్నెవేడి షూటింగ్ దశలో ఉంది. ఈ రెండు చిత్రాలపై కూడా అంచనాల కన్నా ఆందోళనే ఎక్కువగా ఉంది. ఒకవేళ ఈ సినిమాలు ప్రేక్షకులను మెప్పించలేకపోతే కీర్తి తన కెరీర్ గురించి మరోసారి ఆలోచించుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఎందుకంటే మనకు ఒకసారి అవకాశం మిస్ అయితే పర్లేదు, కానీ ఉన్న పేరు దెబ్బతింటే మళ్లీ నిలదొక్కుకోవడం చాలా కష్టం. ఈ మధ్యకాలంలో బాలీవుడ్లో కీర్తి చేసిన కొన్ని ఎక్స్పోజింగ్ రోల్స్ కూడా ఆమెకు నెగిటివిటీని తెచ్చిపెట్టాయి. మహానటిగా అందరికీ ఇన్స్పిరేషన్గా నిలిచిన కీర్తి ఇలాంటి పాత్రలు చేయాలా అని చాలామంది నెటిజన్లు ఆమెను ట్రోల్ చేశారు. ఇది ఆమె ఇమేజ్పై కూడా ప్రభావం చూపింది. స్టార్ హీరోయిన్గా కీర్తి సురేష్కి ఇది ఖచ్చితంగా ఒక సవాలుతో కూడిన సమయం. మహానటిగా ఆమె చేసిన మ్యాజిక్ మళ్లీ జరుగుతుందా, లేదా ఆమె కొత్త ప్రయోగాలను ప్రేక్షకులు స్వాగతిస్తారా అనేది తెలియాలంటే మనం కొన్ని రోజులు వేచి చూడాలి. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, మీ స్నేహితులకు షేర్ చేయండి. మరిన్ని ఆసక్తికరమైన వీడియోల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.